సభకు నమస్కారం. అణచివేతపై నిప్పుల డప్పులు మోగించిన పోరాట వీరులు, కృత్రిమ జ్ఞానం కన్నా ప్రకృతి జ్ఞానం మెండుగా కలిగినటువంటి మేధావులు ఎక్కడి నుంచో ఇక్కడికి విచ్చేసి జీవితంలో అంచెలంచెలుగా ముందడుగు వేయాలనుకుని మా ముందు కూర్చున్న మాదిగ సోదర సోదరీమణులందరికీ వందనం, అభివందనం. తరతరాలుగా మీరు వెనకబడి ఉన్నారు. దానికి కారణం ఆస్తులు లేకపోవటం, చదువుకున్న తల్లిదండ్రులు లేకపోవటం, చదువుకోవటానికి ఆర్థిక స్తోమత లేకపోవటం, అణిచివేతకు గురవ్వటం. అయితే ఇవన్నీ ఒకప్పటి బాధలు. మరి ఈరోజు మీరు చూస్తా ఉంటే అందులో ఉన్న ప్రతి సమస్యని కూడా అధిగమించగలం. ఇవి ఎందుకు చెప్తా ఉన్నానంటే, నేను మీ వారిలా పుట్టలేకపోయినా కూడా నా జీవితం కూడా మీ జీవితానికి చాలా దగ్గరి జీవితం. మా తల్లిదండ్రులకి ఎప్పుడు కూడా ఆస్తులు లేవు. నేను చదువుకున్నప్పుడు నాకు ముప్పై లక్షల అప్పులు, నా ఆస్తి మైనస్ ముప్పై లక్షలతో మొదలైంది. మా తల్లిదండ్రులు కూడా చదువుకోలేదు. నేను కూడా చిన్నప్పుడు సమాజంలో డబ్బు లేకపోతే ఒక వ్యక్తులు వేరే వ్యక్తుల్ని ఎలా చూస్తారో ప్రత్యక్షంగా అనుభవించినటువంటి వ్యక్తిని కూడా. అయితే ఇవన్నిటినీ మనసులో పెట్టుకొని నన్ను బాధించిన వాళ్ళ మీద ఎప్పుడూ వ్యతిరేకత పెంచుకోకుండా వారే వారినే నా చేత అభినందించే విధంగా చెయ్యాలి అనుకున్నాను. మీరు కూడా ఎప్పుడూ గుర్తుపెట్టుకోండి, మనల్ని బాధించే వాళ్లే మనకి అత్యంతమైన స్ఫూర్తిదాతలు. వారి మీద కసి రావాలి, మనకి పట్టుదల రావాలి. ఆ విధంగా మీరు ముందుకు వెళ్తే మీరు కూడా నాలాగా లేకపోతే రామాంజనేయులు గారు లాగాను ఇక్కడున్న మేధావుల మాదిరిగా ఇక్కడ కూర్చొని వచ్చే జనరేషన్కి ఇలాంటి స్పీచ్లు ఇవ్వగలుగుతారు. అయితే మీకు ఒకటి, నాకున్న ఎక్స్పీరియన్స్ ప్రకారం మూడు నాలుగు చెప్తాను మీకు. ఒకటి, మనిషి సక్సెస్ అవ్వాలంటే ఇందాక వారు చెప్పినట్టు అత్యంత ముఖ్యంగా గెలవాలి, జీవితంలో గెలవాలనేటువంటి పట్టుదల, ఆ కోరిక ఆ కోరిక ఉంటే మిమ్మల్ని ఈ ప్రపంచంలో ఏ శక్తి కూడా ఆపలేదు అని మీ అందరికీ నేను తెలియజేస్తా ఉన్నా. రెండోది, బిజినెస్ ఎలా స్టార్ట్ చేయాలి. బిజినెస్ ఎలా స్టార్ట్ చేయాలంటే చాలా మందికి అవగాహన ఉండకపోవచ్చు, ఐడియాలు రాకపోవచ్చు. దీనికి రెండు మూడు మార్గాలు ఉన్నాయి. ఒకటి, ఇక్కడైతే ఎవరైతే ఇరవై నాలుగు ఇరవై సంవత్సరాల వాళ్ళు ఉన్నారో మంచి కంపెనీలో ఏదో విధంగా జాయిన్ అయ్యి అక్కడ వర్క్ చేయటం మొదలు పెట్టండి. అక్కడ చూసి నేర్చుకోండి. అక్కడ ఉన్నటువంటి లోపాలని ప్రపంచంలో మీరు చూస్తే దాదాపు తొంభై శాతం బిజినెస్లు అన్నీ కూడా పెద్ద కంపెనీలు మర్చిపోయినా, వదిలేసినా, పట్టించుకోనటువంటి చిన్న సమస్యలను తీసుకొని పెద్ద పెద్ద బిజినెస్లుగా అయినటువంటివి. వాటన్నిటినీ ఆలోచింపజేయండి. అది ఒక మార్గం మీకు కనుక బిజినెస్ ఐడియా రాకపోతే. రెండు, అది కాదు అనుకుంటే ఇంతకుముందు మీ తెలిసిన వాళ్ళలో మీకు తెలియకపోయినా సరే సక్సెస్ అయిన వాళ్ళని వెళ్ళి ఇంటర్వ్యూలు అడగండి. ఒకసారి ఇవ్వకపోతే నాలుగైదు సార్లు అడగండి. మీ ఎవరైనా ఐదు ఆరు సార్లు అడిగితే కంపల్సరీగా మీకు ఇంటర్వ్యూ ఇస్తారు. వెళ్ళండి, కూర్చోండి, వాళ్ళకి ఇదే చెప్పండి, నాకు బిజినెస్ చేయాలనేటువంటి కోరిక ఉంది, నాకు ఐడియా రావటం లేదు, మీరేమన్నా చెప్తారా అని అడగండి. ఒక్కరిని కాకపోతే పది మందిని అడగండి. తప్పనిసరిగా మీకు ఎక్కడో ఒకటి ఒక ఊపిరి, ఒక ఆయువు దొరుకుతుంది తప్పకుండా. దాన్ని పట్టుకొని తర్వాత వచ్చేది గవర్నమెంట్ హెల్ప్. ఈరోజు మీరు చూస్తా ఉన్నారు, పది పదిహేను సంవత్సరాల క్రితం ఇటువంటి స్కీములు ఏమీ లేవు. మరి ఈరోజు అక్కడ ఉన్నటువంటి నరేంద్ర మోదీ గారు కానీ, ఇక్కడ ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, ఇవన్నీ కూడా చూస్తా ఉంటే మీకు అన్ని వివరించారు, వాడు ఎన్ని ఎన్ని స్కీములు ఉన్నాయా అని. వీటన్నిటిలో ఏది మీకు సూటబుల్ అవుతుందో దానికి వెళ్ళండి. మీకు వాటిలో ఎక్కడన్నా ఇబ్బందులు అయితే ప్రజాప్రతినిధుల దగ్గరికి రండి, మేమున్నాం. మీకు బ్యాంకర్స్ ద్వారా కానీ ఇంకొకళ్ళ ద్వారా కానీ లోన్లు ఇప్పించే బాధ్యత మేము తీసుకుంటాం. ఇవన్నీ చేసుకుని ముందుకు వెళితే విజయం అనేది ఒక్క రోజుతో రాదు, రెండు రోజులతో రాదు. నేను ఈ రోజు ఇక్కడ మాట్లాడుతా ఉన్నానంటే నేను పదవ తరగతి నుంచి చదవటం మొదలుపెట్టి డాక్టర్ అయ్యి, డాక్టర్ అయిన తర్వాత ఇరవై సంవత్సరాలు కష్టపడుతూ చేసి ముప్పై సంవత్సరాలు చేస్తే నేను ఈ పొజిషన్కి వచ్చాను. మీకు కూడా సంవత్సరంలోనో రెండు సంవత్సరాల్లోనో విజయం రాదు. అలా వచ్చే విజయం నిజమైన విజయం కాదు. కాబట్టి ఓపికతో, పట్టుదలతో నిరంతరం పనిచేస్తూ ఉంటే మీరు చర్మకారులాగా కాకుండా చరిత్రకారుల్లాగా మిగిలిపోతారు అని నేను తెలియజేసుకుంటూ, మీ అందరికీ, నన్ను ఇక్కడికి ఆహ్వానించిన మీ అందరికీ మనస్ఫూర్తి అభినందనలు తెలుపుకుంటూ, ఫ్లైట్కి లేట్ అవుతుంది, నాకు ఇంకా ఎక్కువ మాట్లాడాలని ఉంది, దయచేసి ఏమనుకోవద్దు. మీ అందరికీ కూడా మనస్ఫూర్తి కృతజ్ఞతలు చెప్పుకుంటూ నేను మళ్ళీ వస్తా ఇంకోసారి. నాకు ఇవి చాలా ఇష్టమైన సబ్జెక్ట్స్. మీ అందరికీ అందరికీ అలాగే తప్పకుండా జై మాదిగా, జై మాదిగా, జై జై మాదిగా. Thank you.
ఒక్క రెండు నిమిషాలు సార్.
ఒక్క ఒక్క నిమిషం మాట్లాడాలి. మీరు కూడా సమాజంలో ఇలాంటి సభలు చాలా ముఖ్యమైనవి. ఇలాంటి వారిని చెయ్యాలి అంటే ఇలాంటి వ్యక్తులు ఉండాలి. ఇలాంటి వారు ఉంటేనే సమాజం ముందుకు వెళ్తుంది. మీకు నా మనస్ఫూర్తి ధన్యవాదాలు, అభినందనలు. Thank you brother, thank you, thank you.
Sir ఒక్క నిమిషం, డప్పు కొట్టద్దు, చిన్న విషయం. రామంజల్ సార్, మీ దృష్టికి తీసుకొచ్చాం. ఏజెన్సీలో మాదిగలకి ఇల్లు లేవు, అది మీరు కొద్దిగా పరిష్కరించ. ఏజెన్సీలో ఇల్లు మాట్లాడారా? Thank you. అందరూ ఒకసారి తప్పలు కొట్టండి. ఒక్క రెండు నిమిషాలు మీరు డప్పు. ఒక్క నిమిషం. బేగంపూర్ అని అది కొట్టండి అమ్మా. ఇదే అరే మీరు తప్పు చేస్తున్నారు వంద సార్లా.